Hi hello నమస్తే ప్రజలారా, నేను మీ Pamaragu. Welcome to Aakasham T V. Noble school అరాచకాలు, నోబెల్ హై స్కూల్. సో నిన్న ఒక చిన్న సిక్స్త్ క్లాస్ పాప మీద చాలా విచక్షణ రహితంగా బిహేవ్ చేసిళ్ళు Noble high school vice principal Aswani గారు. కాప్రా దగ్గర ఉంటుంది నోబెల్ హై స్కూల్ సంబంధించి. సో అయితే ఆ పాపకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, టైఫాయిడ్తోని ఆమె హాస్పిటల్ అడ్మిట్ అయింది ఆ పాప. తర్వాత ఎగ్జామ్ రాసేదానికి వాళ్ళ పేరెంట్స్ స్కూల్కి పంపించారు. అక్కడ చిన్న పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ బుక్స్ మీద ఏమో రాసేసుకున్నారంట. I miss you, I love you అనుకుంటా చిన్న పిల్లలు సిక్స్త్ క్లాస్ స్టాండర్డ్ ఇట్లా మజాక్ మజాక్లో చిన్న పిల్లల వాళ్ళకి ఏం తెలియదు, సో రాసుకున్నారు. ఇంకోటి ఆ పదం కూడా పెద్ద తప్పు పదం కాదు, అది అది ఎవరైనా కామన్గా చెప్పుకోవచ్చు. అయితే ఆ మేడం అస్వాని మేడం అని ఇన్వాల్వ్ అయ్యి ఆ పిల్లలను విచక్షణ రహితంగా కొట్టింది. పెద్ద పెద్ద స్టిక్తోని చేతుల మీద కొడితే ఆ సలైన్ యాక్చువల్లీ హాస్పిటల్లో పాప అడ్మిట్ ఉండే, అట్లనే ఆ సలైన్తోనే సలైన్ తీసేసినాక అవన్నీ అట్లనే ఉండే అక్కడ టేప్ గిట్లా. సిక్ అయి ఉన్నా కూడా హాస్పిటల్కి ఎగ్జామ్ రాసడానికి వచ్చిన తర్వాత కూడా అదే చేతి పైన అస్వాని మేడం అని vice principal Noble high school Kapra విచ్చ విచక్ష రహితం కొడితే ఈ చేతంతా మొత్తం ఎర్రగా ఇట్లా వాసిపోయింది పాపకు. సో తర్వాత నిన్న స్కూల్ దగ్గర పోయినాం. స్కూల్ దగ్గర పోయి అసలు ఏంటి కథా కార్యక్రమాన్ని తెలుసుకోవడానికి వెళ్తే మమ్మల్ని స్కూల్ లోపలికి కూడా రానియలేదు, దౌర్జన్యంగా బయటికి నెట్టేసిళ్ళు. అంటే మరి ఎందుకు అక్కడ స్కూల్లో వీళ్ళు పాఠాలు చెప్తున్నారా, స్కూల్లోకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారా, స్టడీ ఇస్తున్నారా, లేకపోతే స్టడీ పేరు మీద దందాలు చేస్తున్నారా ఫీజు వసూలు చేసుకుంటా? అయితే నిన్న ఈ మేడం పేరు రమా మేడం, ఈ మేడం పేరు రమా. ఈమె స్కూల్ లోపలికి వెళ్ళి మేము జస్ట్ బయట తీసుకొని మేడం ఏంది మరి ఆ పిల్లని ఎందుకు కొట్టారు విచక్షణ రహితంగా అని అడగడానికి వెళ్తే మమ్మల్ని బయటికి నెట్టేసింది. మీడియా అని చెప్పినా కూడా బయటికి నెట్టేసింది. అయితే పాప పేరు లక్షణ, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అసలు ఏం జరిగిందని. మేడం నమస్ మేడం నమస్కారం, గుడ్ ఆఫ్టర్నూన్ మ్యామ్.
హలో. ఆ, చెప్పండి సార్.
మేడం మీరు లైవ్లో ఉన్నారు
చెప్పండి సార్.
మేడం. ఇప్పుడు నిన్న మీ పాప పైన మొన్న మీ పాప పైన విచక్షణ రహితంగా నోబెల్ హై స్కూల్ యాజమాన్యం ఎవరైతే వైస్ ప్రిన్సిపల్ ఉన్నారో మీ పాపను విచక్ష మేడం వాళ్ళు విచక్షణ కొట్టడం జరిగింది.
అశ్విని.
అసలు ఏం జరిగింది మేడం?
యాక్చువల్గా పిల్లలు ఇద్దరు ముగ్గురు కలిసి స్టడీ అవర్స్ లో వాళ్ళు ఏదో రాసుకున్నారంట బుక్ లో, వాళ్ళ పర్సనల్ బుక్ లో.
ఓకే ఓకే
ఓకే, ఏమన్నా అంటే ఆ Lakshana you are my best friend, I love you, I like you. Manaswini you are my best friend, I like you, I love you అని రాసుకున్నారంట.
ఓకే.
సో నువ్వు అలా ఎలా I love you అని రాస్తావు అని చెప్పి అదొక బ్యాడ్ వర్డ్ గా వాళ్ళు క్రియేట్ చేసి పిల్లల్ని అసలు ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా చేతులన్నీ అసలు నైట్ వరకు కమిలిపోయి అలాగే రెడ్డిష్ గా ఉండే, అంత గట్టిగా కొట్టారు.
ఓకే మేడం. మేడం.
మేము మా పాప అసలు ఇంటికి walkable distance, So walkable distance లో వచ్చేస్తుంది ఇంటికి.
Okay ma'am. ఓకే.
ఇంకా రాలేదని చెప్పి మేము వెయిట్ చేస్తున్నప్పుడు ఫోన్ వేరెవరి దగ్గరనో ఫోన్ తీసుకొని, మా నన్ను ఇలా టీచర్ కొట్టారు, నాకు నడవడానికి కూడా చేతనవ్వట్లేదు, మీరు స్కూల్ దగ్గరకు వస్తారా అనగానే మేము ఇమీడియట్ గా వెళ్ళాం.
Madam. ఓకే. ఓకే.
స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎవరు కొట్టారు అంటే అశ్విని మేడం కొట్టారు అని అన్నారు.
ఓకే.
సరే ఎక్కడ మేడం ఎక్కడ అంటే ఇప్పుడేదో వ్యాన్ లో వెళ్తున్నారు అని చెప్పింది.
ఓకే.
సరే అని చెప్పేసి వ్యాన్ ఆపాం మేము.
ఓకే.
వ్యాన్ లో వెళ్తుంది అని చెప్పి వ్యాన్ ఆపి, మేడం కొంచెం దిగండి మీతో మాట్లాడాలి, పాపని ఎందుకు కొట్టారు అంత ఘనంగా అని అడిగితే మేము ఆ నేను దిగే ప్రసక్తి లేదు, ఏదున్నా రేపు మాట్లాడుకుంటాము, మీరు ఫస్ట్ వ్యాన్ లో నుంచి దిగండి అని చెప్పి హార్ష్ గా మాట్లాడింది అశ్విని మేడం.
ఎవరు? ఓకే, ఆమె ఎవరు? వైస్ ప్రిన్సిపలా?
వైస్ ప్రిన్సిపల్ అక్కడ.
ఓకే.
యాక్చువల్ గా ఆమెకి బిఫోర్ డే కూడా నేను చెప్పాను, పాపకి హెల్త్ బాగాలేదు మేడం, ప్రెషర్ పెట్టకండి, వర్క్ ప్రెషర్ ఏదైనా ఎగ్జామ్స్ లో మార్క్స్ తక్కువ వచ్చినా పర్లేదు మేడం, తన హెల్త్ కండిషన్ చాలా వీక్ గా ఉంది, సో మీరు ఓవర్ వర్క్ లోడ్ ప్రెషర్ పెడితే ఆమె ఆ టెన్షన్ లోనే డిప్రెషన్ లో అయిపోతుంది, సో చూసుకోండి మేడం అని చెప్పి అంత రిక్వెస్ట్ గా నేను చెప్పేసి వచ్చాను.
మేడం. ఓకే.
ఆల్రెడీ టూ టైమ్స్ ఆమె హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టి వెంటిలేషన్ లో వన్ వీక్ పెట్టి తీసుకొచ్చిన విషయం అన్ని వాళ్ళకి తెలుసు, రిపోర్ట్స్ తో సహా నేను వాళ్ళకి ఇచ్చి అన్ని చెప్పాము.
ఓకే.
చెప్పిన నెక్స్ట్ డే ఇంత పిల్లలు తప్పు చేస్తే పేరెంట్స్ మాకు కాల్ చేయొచ్చు వాళ్ళు, పిల్లలు ఇలా చేశారు మేడం మీరు ఏం చూస్తారు అంటే మేము దానికి ఏంటో మేము చెప్తాము.
ఓకే. ఓకే మేడం, ఇప్పుడు మరి దీని మీద మీరు కంప్లైంట్ ఇచ్చారా మేడం?
మేము స్కూల్లో వన్ అవర్ తిరిగాము, ఎవరు మాకు రెస్పాన్స్ కాలేదు. ప్రిన్సిపల్ హెడ్ ని పిలవండి అన్నాం, ఎవరు రాలేదు మాకు.
ఓకే.
లాస్ట్ కి మేము ఏం చేసామంటే తహసీల్దార్ ఆఫీస్ కి వెళ్ళాము.
ఓకే.
తహసీల్దార్ ఆఫీస్ కి వెళ్తే అక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఆ సార్ దగ్గరికి వెళ్ళి చూపించాం, పిల్లలు చేయి చూపగానే వా సారే చూసి షాక్ అయ్యారు, ఇంత దారుణంగా కొట్టడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి సార్ కంప్లైంట్ రాసివ్వండి అన్నారు. కంప్లైంట్ రాసిచ్చాం మేము.
ఓకే.
ఇచ్చిన వెంటనే సార్ మేనేజ్మెంట్ కి కాల్ చేసి స్కూల్ మేనేజ్మెంట్ కి కాల్ చేశారు.
ఓకే.
కాల్ చేసి రమ్మంటే ఆ అశ్విని మేడం రాలేదు తప్పించి వాళ్ళ సార్ కరస్పాండెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళైతే వచ్చారు. తను వచ్చి సార్ కాంప్రమైజ్ మాట్లాడుకుందాము, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాము అది ఇది అంటే మేమన్నాము ఇంతగానం కొట్టినప్పుడు ఆమె రావాలి ఫస్ట్, ఎందుకు కొట్టిందో మాకు చెప్పాలి, తప్పే చేసినా కూడా పిల్లలు పేరెంట్స్ కి ఫస్ట్ ఇంటిమేట్ చేయాలి వీళ్ళు, చేయకుండా అసలు పెద్ద పెద్ద కర్రలతోని ఎలా కొడతారు పిల్లల్ని.
ఎంఆర్ఓ గారు ఏమన్నారు మేడం మరి?
ఎంఆర్ఓ గారు మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి లెటర్ రాసిచ్చారు. అసలు ఎంఆర్ఓ గారికి అయితే నేను సెల్యూట్ కొడతానండి, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీస్ లో అంత సపోర్ట్ దొరుకుతుంది అనేది అయితే నేను అనుకోలేదు.
Yes yes.
So తన సైడ్ నుంచి తన డ్యూటీ కరెక్ట్ గా చేశారు.
ఓకే, మళ్ళీ మళ్ళీ ఇవాళ వెళ్ళారా మేడం?
మేము నిన్న ఇదంతా అయిపోయింది, నిన్న పిలిపించారు ఎంఆర్ఓ గారే, అశ్విని మేడం కి కాల్ చేశారు మొన్న.
ఓకే.
కాల్ చేసి రమ్మని చెప్తే కూడా రాలేదు. మేము అరౌండ్ నైన్ థర్టీ వరకు ఎంఆర్ఓ గారు కూడా వెయిట్ చేశారు ఆఫీస్ లో, నైట్ నైన్ థర్టీ వరకు.
నైట్ ఓకే.
కానీ ఎవరు రాలేదు వాళ్ళు.
ఓకే.
స్కూల్లో వేరే టీచర్స్ వచ్చి కాంప్రమైజ్ అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు. సరే అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు రేపు టెన్ వరకు, మార్నింగ్ టెన్ వరకు మీకు టైం ఇస్తాను, ఆ లోపు తను వచ్చి మాట్లాడమని చెప్పండి అన్నారు.
ఓకే,
సరే అని చెప్పి మేము మార్నింగ్ నిన్న స్కూల్లో వదిలిపెట్టేసాం పిల్లల్ని. వెళ్ళి నించొని అశ్విని మేడం ని రమ్మని చెప్పండి, ఎందుకు కొట్టిందో మాకు చెప్పాలి, తను బదులు చెప్పాలి అని అంటే అసలు లోపలికి రానివ్వలేదు వాళ్ళు మమ్మల్ని.
ఓకే.
ఆ గేట్ లోపల నుంచి తాళం వేసేసుకొని మీరు ఎవరు లోపలికి రావద్దు, బయటే నించోండి అని.
ఓకే.
అదే మేడం లోపల ఉన్నారు కదా, మేము మాట్లాడాలి కదా, ఎందుకు కొట్టిందో మాకు తెలియాలి కదా.
ఓకే.
కొట్టడం అనేది అసలు ఏదో బర్రెలని దానిలని కొట్టినట్టు అంత గట్టిగా చిన్న పిల్లల్ని కొడితే ఎలా మీకు అని.
మే ఓకే, ఇప్పుడు మరి అతను ఏమన్నారు మేడం ఎంఆర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత?
నిన్న ఎంఆర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఇలా ఇలా రాశారు, దానికి నేను కొట్టాను అని అంటుంది తప్పించి కొట్టడం తప్పు అని సార్ చెప్పినా కూడా వాళ్ళు కొట్టారు కాబట్టి, వాళ్ళు అంత తప్ప మా అలా రాశారు కాబట్టి నేను కొట్టాను, కాకపోతే కొంచెం గట్టిగా తాకింది, దానికి కావాలంటే నేను సారీ అడుగుతాను అని అంది.
ఓకే మరి ఓకే మేడం, మరి ఇవాళ వెళ్ళారా స్కూల్కి?
ఆ ఇవాళ నిన్న ఇది లెటర్ రాసి ఇచ్చిన తర్వాత నేను పాపని స్కూల్లో వదిలిపెట్టేటప్పుడు ఆ లంచ్ టైం అయిపోయింది అప్పటికి.
ఓకే.
సో లంచ్ తిననివారేమో అని చెప్పి పాపకి చెప్పాను, మీరు లంచ్ చెయ్యండి మా, ఒకవేళ వాళ్ళు మీతో ఏమన్నా హార్ష్ గా బిహేవ్ చేస్తే నాకు ఇమీడియట్ గా కాల్ చేయండి, భయపడకండి మా అని చెప్పి గేట్ దగ్గర వదిలిపెడుతుంటే ఈ రెమా మేడం అని ఒకరు ఉన్నారు వాళ్ళు అక్కడ, తను కూడా ఇన్ఛార్జే.
ఓకే.
సో తను వచ్చి మీరు ఏమనుకుంటున్నారు మేడం, అసలు పిల్లల దగ్గర ఇలా చెప్తున్నారు, మీరు ఫస్ట్ బయటికి నడవండి అని చెప్పి డోర్ గట్టిగా వేసి తాళం వేసేసింది.
ఎప్పుడు మేడం? నిన్ననా?
నిన్న.
ఓకే.
మేము పట్టించుకోలేదు, సరే వాళ్ళు కోపంలో వచ్చేస్తున్నారు అని చెప్పి మేము వదిలేసి వచ్చేసాం.
ఓకే. ఓకే. ఇవాళ ఇవాళ
ఇవాళ మార్నింగ్ పాపని బాబుని స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడు డైలీ బాబు యూకేజీ బాబుని క్లాస్ దగ్గర తీసుకెళ్లి డ్రాప్ చేస్తాము, వదిలిపెడతాం క్లాస్ దగ్గర.
మేడం Okay. ఓకే మేడం. ఓకే.
ఇవాళ అలాగే తీసుకెళ్ళడానికి వెళ్తే అశ్విని మేడం అక్కడ గేట్ దగ్గర నించొని మీరు బయటకు నడవండి ఫస్ట్, మీరు ఎందుకు లోపలికి వస్తున్నారు, బయటకు నడవండి, మీకు లోపల ఎలావ్ లేదు అని చెప్పి హార్ష్ గా మాట్లాడి గేట్ వేసి, గేట్ ముఖం ముందు గేట్ వేసి మూసేసింది.
ఎందుకు? అవునా? ఎందుకు మేడం? యాజ్ అ పేరెంట్గా లోపలికి వెళ్ళకూడదు అంటారా?
వెళ్ళొద్దంట, పేరెంట్స్ లోపలికి ఎలవ్ లేదంట.
అవునా? ఎట్లా మరి బయట వాళ్ళు రావచ్చు అంటారా?
అది మళ్ళీ వాళ్ళకి తెలియాలి సార్. మేము ప్రాబ్లం చెయ్యొద్దు సరే అని చెప్పి తను ఓకే అని చెప్పేసి మేము కూడా రాసి ఇచ్చింది కదా అని మేము కూల్గా వెళ్తున్నాము.
ఓకే. మరి D
కానీ వాళ్ళు వాళ్ళ పవర్ చూపియాలి అని అనుకుంటే మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అసలు.
don't worry madam, Aakasham media మీకు అండగా ఉంటుంది. ఇప్పుడు మీరు డియో గారు డియో గారు కంప్లైంట్ ఇస్తారా మేడం?
ఇంకా ఇవ్వలేదు.
మేడం ఇస్తారా?
నెక్స్ట్ అదే ఇద్దామనే చూస్తున్నాం సార్.
యా ఓకే మేడం, ఆ పని చేయండి, నేను మీకు టచ్లో ఉంటాను. ఓకేనా?
Okay sir.
Thank you madam, thank you madam. చూసారా ప్రజలారా, ఇట్లా పేరెంట్స్ని కూడా స్కూల్ లోపల రానివ్వరు. మరి ఎవరిని రానిస్తారు? బయట వాళ్ళని రానిస్తారా? గుండాలు రానిస్తారా? రౌడీస్ రానిస్తారా? రేపిస్టులను రానిస్తారా లోపలికి? పేరెంట్ అలౌడ్ లేదా లోపలికి? తల్లిదండ్రులు రాకూడదా లోపలికి? వాళ్ళ పిల్లల్ని చూస్తానికి రాకూడదా? పిల్లలు వదలడానికి స్కూల్కి రాకూడదా? అసలు మిమ్మల్ని ఎవరు కొట్టమని చెప్పింది పిల్లల్ని? గవర్నమెంట్ జీవనం ఉంది, పిల్లల్ని టచ్ చేయొద్దని. మీకేమన్నా ఉంటే భయపట్టియండి, అంతే, మాటలతో భయపట్టియండి. లేదంటే పిల్లలు వినకుంటే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ చేయండి, తల్లిదండ్రులు కంప్లైంట్ చేయండి, వాళ్ళు చెప్తారు. విచక్ష రహితం కొట్టే అవసరం నీకేముంది? ఎవరిచ్చింది నీకు ఆ రైటు? సిగ్గుండాలి కొంచెమైనా. అసలు నీ స్కూల్ నోబెల్ హై స్కూల్కు ఎలాంటి నామ్స్ ఉన్నాయో చెప్పండి? పర్మిషన్స్ ఉన్నాయా అసలుకు? పిల్లల్ని గట్ల నా కొట్టే విశేష రహితంగా ఆల్రెడీ చెప్పింది కూడా. ఆ ఒక్కొక్క స్టూడెంట్స్కి ముప్పై ముప్పై వేల రూపాయల ఫీజులు వసూలు చేసుకుంటా, వాళ్ళు ఫీజుని కడితేనే కదా మీకు జీతాలు వచ్చేటి, మీ స్కూల్స్ నడిచేది, ఇది మీ యాజమాన్యం నడిచేది, మీ బస్సులు నడిచేది, మీ కుటుంబాలు నడిచేది కూడా ఆ పిల్లలు చదువుకు పిల్లల ఫీజు కట్టే పిల్లల ఫీజులతోనే కదా. సేఫ్టీ నామ్స్ ఉన్నాయా? ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయా మీకేమన్నా? జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఏమన్నా ఫాలో అవుతున్నారా చెప్పండి? ఇలానా మీరు చేసేది? నిన్న నేను వెళ్తే ఈమె రియాక్షన్ చూడండి. అక్కడ ఆడికి స్కూల్ దగ్గర ఇంకా పిల్లల్ని కవర్ చేస్తాను కదా, ఏం జరుగుతుందని కనుక్కోడానికి వెళ్తే మా కెమెరామెన్ నెట్ నెట్ నెట్టేస్తుంది, నన్ను బూతు బూతులు తిడతా అంటారు అక్కడ. ఇప్పుడు కనుక్కున్నాం ప్రస్తుతం మనము అక్కడ ఎంఈఓ ఎంఈఓ గారు మరి ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారో వీళ్ళ మీద అనేసి ఒకసారి ఎంఈఓ గారు కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం మనం. అంటే ఏం చేసుకుంటో చేసుకోపో అంటారా మీరు? డిఓ గారు కూడా రెస్పెక్ట్ లేదా అసలు? మీకు మీకు ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయో చెప్పండి. ఇక మీ వెనక నేను పడతాయిగా, మీదేందో మీ నోబెల్ స్కూల్ ఏందో మీ సంగతి చూస్తాయిగా.
మీరు కాల్ చేస్తున్న మీరు కాల్.
ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఒకసారి అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న.
ఎంఆర్ఓ కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎంఈఓ కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. నిన్న యాజమాన్యంతో నిన్న యాజమాన్యంతో ఆ పిల్లల స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఆమె చూడండి ఎట్లా ఎట్లా బిహేవ్ చేస్తూ ఉన్నదో. ఒక ప్రిన్సిపల్ అయ్యుండి, వైస్ ప్రిన్సిపల్ అయ్యుండి
Dave, I don't have this.
మీరు వీడియో తీసుకుంటున్నారు, కొంచెం తీసుకోండి.
అదే మీరు చెప్పండి, ఎందుకు కొట్టారు చెప్పండి.
Madam, I call madam. Madam, I
అంత రూడ్గా కొట్టాల్సిన తప్పు ఏం చేసింది మేడం మీరు?
madam ఒకటి madam, I say I make them to sit in the study hours and I make them to practice.
ఇంకో ఈమె Rama, ఈమె vice principal, ఆమె ఇన్ఛార్జ్, ఈమె వైస్ ప్రిన్సిపల్.
మీరు ఎందుకు కొట్టారు అనేది నేను అడుగుతున్నాను. మీరు బెదిరించడానికి రూల్స్ ఉంది, కొట్టడానికి రూల్స్ లేదు మీకు. మీరు ఎలా కొడతారు అంతగానం రూడ్గా?
సరే madam.
నైట్ లెవెన్ వరకు ఆ మార్కలు పోనంత గట్టిగా మీరు ఎలా కొడతారండి?
Madam, please madam, just you listen.
మీరు ఎందుకు కొట్టారో నేను అడుగుతున్నాను.
మేడం, నేను మీకు వెళ్ళి నేను మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను.
ఏం ప్రూఫ్ చూపిస్తుంది చెప్పండి.
Just madam, madam, you already know how.
ఏ తప్పు చేసినా మీరు పేరెంట్స్, మేము బ్రతికే ఉన్నాం కదా, చచ్చిపోలేదు.
అక్కడ పేరెంట్ అంటా ఉన్నది ఏమైనా తప్పు చేస్తే మమ్మల్ని పిలిపించేది ఉండే అని. సో ఇంకోటి ఇక్కడ కూడా నిన్న ఎవరు అస్వాని అనే ఇప్పుడు ఎవరైతే వైస్ ప్రిన్సిపల్ ఉన్నదో ఆమె ఎంఆర్ఓకి రాసిచ్చింది. చూడండి, ఇది జూమ్ చేసుకో కొంచెం. To the Tahsildar sir, municipal office Kapra, assurance for the children from teachers, no physical and mental harassment. Respected sir, I G Aswani working as an working as an in charge of Noble High School wanted apologies about the issue with two children of my school. I assured I assured to the all parents about my behavior will be uh, fine with children and no physical harassment and no mental pressures not uh, not be impacted. So please kindly look into this issue. I honestly assure from my side that there will be no problem from any teacher even. Thank you అని లెటర్ రాసిచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ఇవాళ స్కూల్ వాళ్ళ ఆ పిల్ల పేరెంట్స్ స్కూల్కి వెళ్తే, స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ స్కూల్కి వెళ్తే మీరు ఎందుకు వచ్చారు అని అక్కడ వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంది. మరి ఎవరు వస్తారమ్మా? మీ ఇంట్లో తీసుకొచ్చి కూర్చోబెడతావా? నీ పిల్లల స్కూల్లోకి అట్లా నువ్వు నువ్వు వెళ్తే వాళ్ళు అట్లనే అంటారు టీచర్స్ అక్కడ? చెప్పండి. బరాబర్ చెప్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే, నేను ఆ స్కూల్కి వెళ్ళిన స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా సీసీ కెమెరాలు ఉన్నాయంటే సీసీ కెమెరాలు లేవు. ఒకటో రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. అవి మరి మీదికి మీదికి కన్వర్ట్ చేస్తుంది అది. మరి సీసీ కెమెరా ఎట్లా పెట్టాలి? మీరు డోర్ సైడ్ పెట్టాలా, గేట్ సైడ్ ఉండాలా, లేకపోతే మీదికి ఉండాలా సీసీ కెమెరాస్? చెప్పండి. ఇవి అసలు మీకు సేఫ్టీ నామ్స్ ఉన్నాయా? ఎలాంటి రూల్స్ పాటి గవర్నమెంట్ రూల్స్ ఏమైనా పాటిస్తూ ఉన్నారా అసలు మీరు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటిస్తూ ఉన్నారా అసలు మీరు? చెప్తే మీ సంగతి ఉందో చెప్తా ఇక నుంచి ఇక బిడ్డ నిన్న చెప్తా ఉన్నా కదా, ఆ స్కూల్ నుంచి వెళ్ళి నేను తీసేసేదాకా నేను ఎంబడి పడతాం మేము ఆకాశం మీడియా. ఇది ఎవ్వడు కానీ ఏ స్కూల్లో కానీ ఎవడైనా పిల్లల మీద చెయ్యి వేస్తే చెప్పు తీసుకొని కొట్టండి ప్రజలారా. ఏ పేరు ఏ చిల్ల ఏ పిల్లల మీద అయినా సరే, ఏ స్టూడెంట్స్ మీద అయినా సరే చేయి వేసి విచక్షణ రహితంగా ప్రవర్తిస్తే ఆ తల్లిదండ్రులకు చెప్తా ఉన్న ఆకాశం మీడియా ద్వారా చెప్పు తీసుకొని కొట్టండి. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, నోబెల్ హై స్కూల్ బాధితులు, నోబెల్ హై స్కూల్ బాధితులు, పిల్లల బాధితులు, తల్లిదండ్రులు ఎవరైనా బాధితులు ఉండదుంటే మా ఆకాశం మీడియాని సంప్రదించండి. మా ఆకాశం మీడియాని సంప్రదించండి. మా ఆకాశం మీడియా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను మీకు నేను. మరి డైరెక్ట్ మా ఆకాశం మీడియాని సంప్రదించండి. నోబెల్ హై స్కూల్ బాధితులు ఎవరైనా ఉంటే, ఇద్దరు ముగ్గురు బాధితులు వస్తూ ఉన్నారు. ఒక బాబుని కొడతానంట, రక్తం వచ్చిందంట. Double seven eight zero seven two six zero nine two Aakasham మీడియాని సంప్రదించండి. నోబెల్ హై స్కూల్ నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. ఏ బాధితుడు ఉన్నా కూడా, ఫీజులు ఎక్కువ వసూలు చేసినా కూడా, మీ పిల్లలకి ఏమైనా ఇబ్బంది పెడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. వాళ్ళ తాట మేము తీస్తాం. చూస్తున్నాను ప్రజలారా, నేను మీ పామరావు, AAKASHAMTV.